బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని వవ్వేరు గ్రామంలో హిందువులు ఏళ్ల నాటి నుండి కర్మకాండలు జరుపుకునే స్థలాన్ని ఆక్రమించి చర్చి నిర్మాణం కొనసాగిస్తున్నారని నాయకులకు అధికారులకు విన్నవించి 3 నెలలు కావస్తున్నా ఎటువంటి చర్యలు తీసుకోలేదని వవ్వేరు గ్రామస్తులు తహసీల్దార్ ఎదుట తమ గోడును వెలబుచ్చారు. గ్రామంలో ఏదైనా అశుభాలు జరిగితే హిందువులు కర్మకాండలు జరుపుకునేందుకు స్థలం కూడా లేకుండా చేశారని వారు ఆరోపించారు.
చెరువు దీని ముందు అటు పోయి
వాళ్ళకి రాదు నేను చెప్పింది. ఈ తరపున ఎవరైనా ఒక ముగ్గురు పోండి, మీరు కూడా ఎవరైనా ఒక ముగ్గురు పోండి. అంటే అందరు కాకుండా ఎవరైనా కొంచెం మాట్లాడగలిగే వాళ్ళు, మీకు ఏం కావాలో అనేది ఒక ముగ్గురు కూడా కూర్చొని మాట్లాడండి. ఎట్టి పరిస్థితుల్లో పని చేయొద్దని చెప్పండి. పోయి ఒకసారి చూసి రా.
చూస్తానే ఉంది కదా సార్, వచ్చాడు కదా వాట్సాప్ కూడా పెట్టారు సార్.
పెట్టారు సార్. మీ తరపున ఉండండమ్మా, ఇగో సీరియస్గా చెప్పేవాడికి.
వాళ్ళు ఇప్పుడు మాకు అన్ని కట్టించినా కూడా వాళ్ళు
ఆ గుంట నింపినారు అంతే, నేను ఏం చేయలే.
లేదు మళ్ళీ ఖచ్చితంగా ఉంటారు కదా.
ఏంది సార్ ఆ సైడు ఉంటారు కదా సార్. ఈ పక్క మగోళ్ళు ఎక్కడ ఉండాలి చెప్పండి సార్. ఇప్పుడు పరిస్థితిని పెట్టాడు, గోడ కట్టేశాడు కదా, ఇప్పుడు ఎక్కడ ఉండాలి? రోడ్లో ఉండవా మేము? రోడ్లు రేవులు వేసుకోవాలి కదా.
తీయాలనే కదా ఇప్పుడు మనం చెప్తున్నది కూడా.
అదే ఆ గోడ తీపిచ్చేసి విధానం చేయండి సార్.
ఇక్కడ లేకపోతే ఏదో ఒకటి ఇప్పుడు మీకు అందరితో మాట్లాడి మీ అందరితో కూర్చొని మాట్లాడి చేయాలనే కదా మా ఆలోచన కదా.
లేదు సార్, లేదు సార్, కూర్చుని ఓపిక లేదు సార్.
పెంచుకుంటా మనం కాదని మేమేం చేయం కదా.
గోడ తీసేయాలి సార్. ఆ గోడ తీస్తేనే మాకు అంతే చెప్పండి. గోడ తీసి మాకు ఆ పని చేయండి అని చెప్పండి అంతే.
మాకు ఏం పనే సార్, ఇక్కడ
గోడ కావాలి వద్దులే,
వాళ్ళ నోటికి బాగాలేకున్నాం సార్, ఆడవాళ్ళు వాళ్ళు
నుంచి ఇట్లా పోయి ఆ రోడ్డు క్లియర్
ఆ రోడ్డు తీసేసి
అడుగుతుండ్రు.
చేసి చెరువు ఎండిపోయినప్పుడు మీ పర్మిషన్ తీసుకొని నా కింద బట్టి
వైండ్ చేసేయండి సార్. కావాలా సార్ కూడా చెప్పండి. ఎన్ని ప్లాన్లు వద్దు,
మనకు ఆయన వాళ్ళు ఏం అది కట్టించేది ఏం లేదు, మనకొద్దు.
ఏం వద్దు, మా పాత మనకు కావాలా.
ఏడో ఫ్రీ కట్టుకోవాలి పోయి వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళతో మాట్లాడండి, ఎవరితో మాట్లాడండి.
మాకు ఎప్పుడు వవ్వేరులో హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్ అని లేకుండా అందరూ బాగా ఐకమత్యంగా ఉంటాం సార్ మేము. ఇప్పుడు శ్రావణ్ కుమార్ అని అతను వచ్చి హిందువులు కర్మకాండ చేసుకునే స్థలంలో ప్రహరీ గోడ కట్టి మాకు మాకు గొడవలు పెట్టి హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్ వేరు వేరుగా గొడవలు పెట్టాలని చూస్తున్నారు సార్. మా కర్మకాండ చేసుకునే స్థలాన్ని మాకు మా స్థలం మాకు వచ్చేటట్టు చేయాలని మేము ఎంఆర్ఓ సార్ కాడికి, కమిషనర్ సార్ కాడికి, జేసీ సార్ కాడికి, కలెక్టర్ గారు సార్ కాడికి, ఎమ్మెల్యే మేడం కాడికి, అందరి కాడికి పోయాము, అందరిని అడిగాము. అందరు దాన్ని వాళ్ళ వాళ్ళ కర్మకాండ చేసుకునే స్థలాన్ని వాళ్ళకి ఇచ్చి చర్చి జోలికి పోకుండా అని చెప్పారు సార్. చెప్పినా కూడా నాలుగు నెలలు తిరుగుతున్నా కూడా మాకు ఎటువంటి న్యాయం లేదు. మాకు మా స్థలాన్ని మాకు ఇచ్చేటట్టు న్యాయం చేయాలని మేము మిమ్మల్ని కోరుతున్నాం.
చెప్పు.
3-4 నెలలు తిరుగుతున్నా కూడా సార్ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటానే ఉండరు, వాళ్ళు వాళ్ళు పెట్టుకుంటా ఉండరు, మేమేం తిరుగుతానే ఉన్నాం సార్. హిందువులకు క్రైస్తవులకు గొడవలు పెట్టేటట్టు చేస్తున్నారు సార్ ఇతను. మా స్థలాన్ని మాకు ఇచ్చేటట్టు చేయండి.
హిందువులు కర్మకాండ చేసుకునే స్థలాన్ని శ్రావణ్ కుమార్, రజనీ కుమార్ ఆక్యుపై చేసి ప్రహరీ గోడ కట్టి వెంకటరమణయ్య వీళ్ళు ముగ్గురు కలిసి ఆ స్థలాన్ని ఆక్యుపై చేశారు.
పక్కన చర్చి నిర్మించి దాని చుట్టూ ప్రహరీ కట్టేదానికి ఈ స్థలాన్ని ఆక్యుపై చేసి ప్రహరీ కట్టారు. ఈరోజు లోని తహసీల్దార్ గారికి మనవి చేసుకున్నాం. గత నెల 2 నెలల నుంచి ఈ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నాం. ఎటువంటి పరిష్కారం ఇంకా కాల.
కలెక్టర్ గారి కూడా పోయామని చెప్పి,
కలెక్టర్
జేసీ
కూడా ఒక అర్జీ ఇచ్చి వచ్చాము జేసీ గారికి.
జేసీ గారికి,
జేసీ గారు కూడా దాన్ని ప్రహరీ గోడ పగలగొట్టమని తహసీల్దార్ గారికి చెప్పారు. కానీ ఇంతవరకు ఏ కార్యక్రమం జరగలే. అక్కడ ఏదన్నా ముసలోళ్ళు ముతకోళ్ళు చనిపోయి కార్యక్రమం చేయాలంటే స్థలం లేకుండా వాళ్ళు ఆక్యుపై చేసేస్తున్నారు.
ఎమ్మెల్యే మేడం గారు కూడా పోయాం.
దీన్ని దృష్టిలో తీసుకొని జరుపుకోవడానికి ఆ స్థలాన్ని మాకు అప్పగించాల్సిందిగా ఎన్నో సంవత్సరాల నుంచి పెద్దోళ్ళ తరాల నుంచి అదే స్థలంలో జరుపుకుంటున్నాం. అట్లాంటిది ఇప్పుడు ఆక్యుపై చేశారు.
హిందువుల్ని తొక్కేస్తుండ్రే కానీ వీళ్ళు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు? వీళ్ళు ఎవరు ఆస్తులు అడగల. వాళ్ళు పురాతన కాలం నుంచి అక్కడ కర్మకాండాలు జరుపుకునే స్థలాన్ని దానికోసం పోరాడుతున్నా కూడా అధికారులు స్పందించటం లే. స్పందించకపోగా 3 నెలల నుంచి తిరిగి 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 అలసిపోయారు. ఇంక లాస్ట్కి ఇది కూడా కాదు, లాస్ట్ ఇదే రోజు, ఇంక లేదంటే మేము కోర్టు దాకా వెళ్తామనే ఆలోచనలు ఇక్కడ దాకా వచ్చారు. ఇప్పుడు ఎంఆర్ఓ గారు ఏం చెప్పారంటే ఇంకా 2 రోజులు టైం అయింది, 2 రోజుల్లో దాన్ని పరిష్కరిస్తాం. ఆ శ్రావణ్ కుమారు ఉన్న రాస్తాన్ని ఆక్రమించుకోపోగా పైగా ఏమంటున్నాడు, ఈ స్థలాన్ని నేను మీకు గతి లేకపోతే మీకు ఇచ్చాను అంటున్నాడు. వాళ్ళ ఆయన ఎప్పుడో వేరే ఊరు నుంచి ఈ ఊరికి వస్తే ఆయన వీళ్ళకి ప్రసాదం చేశాడంట ఆ స్థలాన్ని. అట్ట అనబోగా రజనీ భార్య అంటది, నిన్న కాక మొన్న వీళ్ళ ఆయన చనిపోయి కర్మకాండం చేసుకుంటే అక్కడ ఆమెని దుర్భాషలు ఆడటం, మళ్ళీ
నేను చెప్తా ఉండు. సార్ నేను నిన్నగాక మొన్న నా కర్మకాండాలు చేశారు, నీకే ఈడాడ చేశారు, ఏం ఇంకొక మొగుడికి తీసుకుంటావా నువ్వు అని అడుగుతుంది సార్ నన్ను. అది ఏమన్నా న్యాయమేనా? అందరు ఆడవాళ్ళకి నన్ను ఒక్కదాన్ని అడిగింది, అందరు ఆడవాళ్ళని అట్టే అడుగుతారా? అది మటుకు మీరు గట్టిగా చేయాలి సార్. అది మటుకు మీరు
ఎమ్మెల్యే మేడం
అయింది.
ఆ మాట నేను ఏంది సార్ ఆ మాట?
మళ్ళా రెండో మొగుడు చేసుకొని అదే కర్మకాండ మళ్ళా జరుపుకోవాలన్నా మీరు అని చెప్పి వాళ్ళు ఎదురు తిరిగి అడుగుతున్నారు.
మిమ్మల్ని ఏమన్నా మేమన్నా తప్పుగా అడిగామా? మేమేం తప్పు అడగలేదు కదా. ఆ మాట అడిగింది సార్ అమ్మాయి చెనకల మల్లిగా.
దుర్భాషలు ఎట్టా అంటే.
కానీ కులమతాలను లేపుకొని క్రైస్తవులు హిందువుల్ని తొక్కేస్తున్నారు. పురాతన కాలాన్ని నుంచి, పెద్దోళ్ళ కాలాన్ని నుంచి కూడా ఆ రోడ్డు అనేది మాకు సాంప్రదాయంగా వచ్చింది. ఆ సాంప్రదాయాన్ని ఈరోజు మేము వదులుకున్నాం. వదులుకోవాల్సి వస్తుందంటే మేము కొట్లాటకు పోతా ఉన్నాం.
వస్తుంది పోలాకున్నా
3 నెలల నుంచి పోరాడుతున్నాం కదా. కానీ ఈ అధికారులు కానీ పెద్ద నాయకులు కానీ ఎవరు మాకు న్యాయం చేయడం లే. న్యాయం చేయమని మేము అడుగుతున్నాం.
రోజులు జరుపుతా ఉన్నాం.
ఎమ్మెల్యేకి చెప్పాం, కలెక్టర్కి చెప్పాం, ఎంఆర్ఓ చెప్పాం. 3 నెలల నుంచి తిరుగుతున్నాం, కానీ మాకు న్యాయం జరగల. మాకు న్యాయం జరగాల. వాళ్ళు అసలు ఎలా మాట్లాడుతున్నారంటే మేము లోకంలో తిరిగేటట్టు లేకుండా అసభ్యంగా మాట్లాడుతున్నారు. మాకు మా స్థలం మనం అడుగుతున్నాం అంతే. మా పాత రోడ్డు ఇండి, మీ ఆస్తులు మాకొద్దు, మీ చర్చి గోడలు మాకొద్దు, మాకేం వద్దు, మా పాత రోడ్డు మాకు ఇవ్వండి అని అడుగుతున్నాం. మీకు ఎంత ఆస్తులు చాలటం లేదా?
కర్మకాండాలు చేసుకునే స్థలం మీకు కావాల్సి వచ్చిందా? అదే కావాలా మీకు?
ఆక్యుపై చేసింది ఎవరో చెప్పు.
శ్రావణ్ కుమారు, రజని, వెంకటరమణయ్య వీళ్ళు ముగ్గురు బంధులో ఆ ఇళ్ల సందు మధ్యలో ఉంది మా రోడ్డు. ఆ రోడ్డుని వాళ్ళు ఆక్రమించి వాళ్ళు గోడ కట్టారు. మా 3 నెలల నుంచి పోరాడుతున్నాం. మాకు న్యాయం చేయమని ప్రతి ఒక్కరిని అడుగుతున్నాం. హిందువులు అంటే అంత చులకనా? హిందువుల్ని తొక్కేస్తున్నారు. క్రైస్తవులు క్రైస్తవులు అంటున్నారు. క్రైస్తవులైన దేవుడే కాదల్లా, కానీ హిందువులను తొక్కమని చెప్పి ఎవరు ఇచ్చారు వాళ్ళకి అధికారం? మాకు న్యాయం చేయమని మేము ఇదే అడుగుతున్నాం.